నాగేశను కళ్యాణ్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడేమంటారు?
సపరేట్గా సపోర్ట్.
సపోర్ట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మమ్మల ఇంటికి పోతున్నాం, సర్ప్రైజ్ ఇద్దామని హోమ్ టూర్ చేస్తున్నాం. చూద్దాం వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో. సర్ప్రైజ్. బండి బండి కాంచెలు కనిపించదు. పోవంగానే మా అత్తమ్మనే ఉంది.
బాగా రాయ్యా, ఎప్పుడు వచ్చారు?
బాగున్నా, ఇప్పుడే బాగుంది.
ఇప్పుడు అవుతురా? బుజ్జి గిట్ల బాగుందా?
బాగున్నారయ్యా?
ఓ సర్ప్రైజ్, సడన్గా మా పెద్దమ్మ కూడా వచ్చింది. ఓ ఈయన మా పెద్దమామ,
మా తమ్ముడు.
ఈమె మా పెద్దమ్మ, ఇక ఓ ఈమె మా మరదల్.
బుజ్జి
బాగున్నా, సూపర్. నువ్వు బాగున్నావా? ఇగో అసలైన మేస్త్రమ్మ వచ్చింది, ఉటా మేస్త్రి.
బాగురాయ్యా.
బాగున్నాయా?
మా అమ్మమ్మ. బాగున్నావు, నువ్వు బాగున్నావా?
నేను బాగానే ఉన్నా.
ఇగో మా అమ్మమ్మ. తాత నేను వస్తున్నా అని తెలిసిందా? జాంకాయలు దింపుతున్నావు. ఓ ఈయన మా తాత.
ఎప్పుడు వచ్చినావు నాగేషు?
ఇప్పుడే ఇప్పుడే వచ్చిన. ఏం తెంపుతున్నావు?
ఏం లేదు, జామకాయ చూస్తా.
మా తాత నా కోసం చికెన్ కూడా తెచ్చిండు, అది కూడా వీడియో పెడతా చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మా అత్తమ్మ మా పెద్దమ్మ కలిసి చికెన్ కూర వండుతుర్రు చూడండి.
కానీ ఫ్రెష్ అనమాట, నాటుకోడి. మా తమ్ముడు వచ్చిన మని కోసిర్రు. ఇక మా మరదలు కూడా ఉండవు. మేము వెళ్ళిపోతాం పొద్దున్నే 6 గంటలకు బయలుదేరినా కానీ ఇక మా మరదలు ఎప్పుడు వచ్చినా ఇక మా అనుకోకుండా మా కొడుకు వచ్చిండు, మా కోడలు వచ్చింది.
ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ దంచేసుకుంటే ఆ స్మెల్, ఆ ధనాల పౌడర్ స్మెల్
ఎప్పటికప్పుడు దంచితేనే ఫ్రెష్ ఉంటుంది. ఇంకొంచెం మంచిగా బాగుంటుంది. ఆమె కూడా, ఆమె రాలేకపోయింది. మా మరిది కూడా వాళ్ళు రాలేదు. మేము అనుకుంటా ఆయన వచ్చినాం.
అందరం ఒకే దగ్గర గుండె ఉందో చూడు.
చాలు.
ఓ
పసుపు ఆరోగ్యానికి మంచిది.
మంచిదట, ఏం కాదు, మంచి కొట్టిచ్చిండు.
ఆరోగ్యానికి మంచిది కానీ చూడడానికి బంగారమే, మనసు బంగారమే.
చేయాలి.
కొంచెం తక్కువనే.
మా మరదలు ఈమె, కానీ అలివేల. కానీ చికెన్లు కానీ మటన్ కానీ మా చెల్లె మా మరద ఫేమస్. కానీ మా ఇంటికాడ వండుకొని వండుకొని బోరు కొడితే వీళ్ళు ఇక్కడ ఊర్లో వండి పెడితే తినాలనిపిస్తుంది.
ఈ ఊర్లో ఏముంటది?
పల్లెటూరులోనే బాగా వండుతారు. మా చెల్లె మాత్రం తలకాయ కూర సూపర్ వండుద్ది మంచిలా.
చికెన్
లేదని మాకు చాలా ఇదిగా ఉంది.
దిగులు.
మా మరిది మా చెల్లె రాలేదు. మా చిన్న కొడుకు కిరణ్ రాలేదు. మనం ఎప్పుడు సంక్రాంతికి వస్తాం.
ఇప్పుడు ఇది అల్లం వెల్లిగడ్డ దంచుకున్నాము, ఈ ధనాల పొడి దంచుకున్నాం కదా, ఇది మిరపకాయల కారం కొట్టించేసిన, చాలా ఘాటు ఉంది.
ఇప్పుడు అనుకుంటా ఆయన మా నాగేష్ మా కోడలు వచ్చిర్రు. ఆ తోటలో కారం అండి, ఘాటు ఉంది కానీ మూత తీసిన స్మెల్ ఉంది.
స్మెల్ మూత తీస్తేనే స్మెల్ అదిరిపోతుంది.
కానీ ఎక్కువనే వేసిన కారం, కొంచెం ఎక్కువనే తింటామండి ఊర్లలో కారం. వచ్చిన ఫ్రెండ్స్ అట్లా మా కొడుకు ఫీల్ అవుతుంది. కానీ
అదే
కారం వీడియో చూసుకుంటా, వీడియో తీస్తున్నాను చూసుకు
కారం ఏమీ లేం సరిపోద్ది. నీసు అన్న తర్వాత కారం మసాలా ఎక్కువ ఉంటేనే దానికి ఘాటు. మరి తెలంగాణ కూర ఎందుకంటే ఏమనిపిస్తలే ఫ్రెండ్స్,
కారం ఎక్కువైందని కొడుతుంది,
కారం ఎక్కువైనా కూడా చాలా టేస్ట్ ఉంటుంది.
చాలా టేస్ట్ ఉంటుంది.
కారమే ఉండాలి.
కారం ఏం కాదు, కారం అన్నీ ఉంటేనే చికెన్ కానీ మటన్ కానీ బాగుంటుంది.
కడుపులో మంతుంటుంది.
ఒకసారి చూడు,
కొంచెం కారం ఏంది, కారం ఏం కావాలి, కారం ఉండాలి. కారం ఉప్పు తింటేనే ఏ రోగాలు ఉండవు ఫ్రెండ్స్. సమానంగా తినాలి, ఎక్కువ తక్కువ లేకుండా.
ఓవర్ కారం తిన్నా రక్తం వస్తుంది.
కానీ టేస్ట్ కాదు, సూపర్ ఉంది ఫ్రెండ్స్. కారం లేదు ఏం లేదు.
నాలో
ధనియాల పొడి వేసి లాస్ట్ ధనియాల పొడి లాస్ట్ చేస్తున్నాం. గరం మసాలా ధనియాల పొడి అన్ని అయిందండి.
అక్కడ అడిగిండు, కొంట పోయిండు.
వావ్, బాగా అయిందండి. కళ్ళు కూడా తెచ్చిర్రు,
చికెన్ కూడా తెచ్చిర్రు, గట్టిగా అయిపో.
చికెన్ కూడా తెచ్చి నాటుకోడి కోసి
మళ్ళీ వచ్చినట్టు తగ్గేదిలే.
కళ్ళు తర్వాతకి బీర్లు.
కళ్ళు చికెన్ బీర్లు ఇప్పుడు
ఫ్రెండ్స్, మా పెద్దమ్మ కళ్ళు పోస్తుంది.
మిషన్ వస్తుందా రాదా చూసి లేకపోతే
మళ్ళీ వచ్చినట్టు తగ్గేదిలే.
సూపర్ ఉందండి కళ్ళు చికెన్. కానీ తింటుంటేనే అసలు తినను, కానీ కారం ఎక్కువైందండి మా కొడుకు, కానీ బాగుంది, ఏం కాలే, సూపర్.
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మమ్మ తాత.
ఏమన్నా అన్నా నేను నాగేశను సపరేట్ చేయండి,
ఏం లేదు, షేర్ చేయండి.
చెయ్యండి, చెయ్యండి అనా.
బాయ్ బాయ్ ఎప్పుర్రి.
బాయ్.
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 ఇంకా మా